ఫైబ్రోడినోమాకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు దాని గురించి మాట్లాడుకుందాం. ఫైబ్రోడినోమా అంటే బ్రెస్ట్లో వచ్చే ఒక చిన్న గడ్డ లాంటిదండి. దీనికైతే ఎటువంటి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ కొంతమందిలో ఏమవుతుందంటే సైజ్ అనేది మరీ భారీగా ఉండటం, అంటే ఎక్కువగా ఉండటం, అంటే 5 సెంటీమీటర్స్ కానీ లేకపోతే 10 సెంటీమీటర్స్ కానీ ఎక్కువ సైజు ఉండి బ్రెస్ట్ ఒక సైడ్ ఎక్కువ సైజు పెరిగిపోయి ఇంకో సైజు నార్మల్గా ఉండటం వల్ల వాళ్ళు డ్రెస్ వేసుకున్నా కానీ లేకపోతే అది చాలా వాళ్ళకే చాలా ఎంబారసింగ్గా అనిపిస్తుంది. అంటే డ్రెస్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. మరి టీ షర్ట్స్ అయితే కనుక మరీ ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి వారు సర్జరీ చేయించుకోవచ్చు. లేదు కొంతమంది ఏంటంటే సైకలాజికల్గా డిస్టర్బ్ అయి ఉంటారు. లేదంటే మాకేమైనా బ్రెస్ట్ క్యాన్సర్ అయి ఉండొచ్చేమో, లేకపోతే లంప్ అలానే ఉండిపోయింది అని చెప్పి అలాంటి వాళ్ళు కూడా సర్జరీ చేయించుకోవచ్చు. చిన్న చిన్న లంప్స్కి అయితే సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. పెద్ద ఫైబ్రోడినోమాని అలానే వదిలేస్తే ఏమైనా క్యాన్సర్గా చేంజ్ అయ్యే ప్రమాదం ఉందా? అలా ఎప్పటికీ అవ్వదండి. ఫైబ్రోడినోమా అనేది క్యాన్సర్గా ఎప్పటికీ చేంజ్ అవ్వదు. వాటిని అలానే వదిలేస్తే అవి కొద్దిగా సైజు పెరిగే అవకాశం ఉంటుంది. లేదంటే అలానే ఉంటే, లేకపోతే కంప్లీట్గా డిసపియర్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కొన్ని రోజులకి కంప్లీట్గా డిసపియర్ అయిపోతాయి, అలా కూడా ఉంటుంది. సైజు ఏమైనా పెరుగుతూ ఉంటే కనుక మీరు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ లేకపోతే బయాప్సీ కానీ చేయించుకొని దాన్ని రిమూవ్ చేయించుకోండి. సైజు అలానే ఉండి లేకపోతే తగ్గిపోతున్నట్లయితే మీకు ఎలాంటి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు.